నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్, నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అసలు మీ గురించి ఆలోచించారా లేదా? నిన్న కానీ ఈరోజు కానీ లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి చూద్దామండి. మీకు వీడియో ఇంగ్లీష్లో వస్తుంది అంటే ఆప్షన్స్ నేను ట్రై చేసి చూశానండి. మీరు వీడియో చూసేటప్పుడు యూట్యూబ్ పైన క్లిక్ చేయండి, త్రీ డాట్స్ వస్తాయి. దాంట్లో ఆప్షన్స్ మీరు తెలుగా ఇంగ్లీషా అనేది సెలెక్ట్ చేసుకుంటే మీకు తెలుగులో వస్తుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు అలా మార్చేశారండి, ఇంగ్లీష్లో వస్తున్నాయి. ఆ ఇంగ్లీష్లో వస్తే యూట్యూబ్ మీకు వీడియో రన్ అవుతుంటే త్రీ డాట్స్ వస్తాయి. ఆ త్రీ డాట్స్ని నొక్కితే ఇంగ్లీష్ తెలుగు చూపిస్తుంది. తెలుగు నొక్కండి, తెలుగులో వస్తుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Please like and share and comment అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి, సారీ అండి, నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ మనం తీసుకున్నది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి? మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచించారు మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్. నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్. నిన్న late night thoughts, morning thoughts, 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 late night thoughts, morning thoughts. ఇదండి Ace of Wands bottom of the deck వచ్చేసి. మనకి క్లారిఫికేషన్ అడుగుదామండి. వీడియో చాలా క్లారిఫికేషన్ అడిగేటివి వచ్చాయండి వీడియోలో. ఒక నిమిషం అండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది మనకి ఈ డెవిల్ కార్డు ఎందుకు వచ్చిందో చూద్దాము. ఎందుకోసం అడే ఆలోచించారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ రాలేదు, డెత్ కార్డ్ రాలేదు, అందుకనే మనం ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. డెవిల్ కార్డు ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. డెవిల్ కార్డ్ ఎందుకు వచ్చింది? Okay, eight of wands, okay, ten of wands, okay, two of pentacles, okay, the Temperance, okay, the Chariot and Ace of Swords, okay. Okay అండి, మనము వీడియోలోకి వెళ్దాము. మనకు ఫస్ట్ ఫస్ట్ కార్డే ఏమొచ్చింది? మీరు మానసికంగా బాధపడతా, మీ పర్సన్స్ మీ గురించి మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారు, లోపల చాలా బాధపడుతూ ఉన్నారండి. ఎందుకనంటే వాళ్ళకి ఒక న్యూ పర్సన్స్ వచ్చారా, లేదంటే మీరు ఒక న్యూ పర్సన్గా మారి వాళ్ళు రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. వాళ్ళ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్స్ వస్తే గాన ఇప్పుడు మిమ్మల్ని మీకు వాళ్ళకి ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి. ఒకవేళ ఇది దేనికోసమైనా ఎప్పుడైనా టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి. ఇది ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడవచ్చు, దేనికోసమైనా చూడవచ్చు. బిజినెస్ పరంగా కూడా ఇప్పుడు టూ ఆపర్చునిటీస్ వచ్చాయి అనుకోండి, ఇది సెలెక్ట్ చేసుకోవాలా అది సెలెక్ట్ చేసుకోవాలా అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఎటు తేల్చుకొని పరిస్థితిలో ఉన్నారు, లోపల వాళ్ళు బాధపడుతూ ఉన్నారండి. ఇదండి, అలా ఉన్నారు మీ పర్సన్స్ మీ గురించి నిన్న లేట్ నైట్ థాట్స్. అండ్ ఇగో the fool card వచ్చిందండి. తప్పనిసరి మీ దగ్గరికి రావాలి. మీరు లాంగ్ డిస్టెన్స్లో గాన ఉండి ఉంటే కంపల్సరీ మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీరు బౌండరీ ఏర్పాటు చేసుకొని మీరు ఉన్నారంట. మళ్ళీ వాళ్ళు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి అయితే వాళ్ళు మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు నిన్న లేట్ నైట్ థాట్స్ ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా రావాలి, మిమ్మల్ని కలవాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much అండి. కంట్రీస్లో అదరు దాంట్లో ఉన్నప్పటికీ మీ మీ దగ్గర వచ్చినటువంటి, మీ మధ్యలో వచ్చినటువంటి డెవిల్ లాంటి, అంటే మీ దగ్గర వేరే పర్సన్స్, మీ మధ్యలో వేరే పర్సన్స్ రావడం వల్ల మీకు గొడవలు అవ్వడము అనేటువంటిది జరిగింది. కాస్త శ్రమ అనేటువంటిది జరిగింది మీ మధ్య అనేటువంటిది మనం తీసుకోవచ్చండి. అంటే మీ మధ్య వచ్చినటువంటి మూడు థర్డ్ పర్సన్ రావడం వల్ల మీకు గొడవలు అనేటివి జరిగాయంట. వాటి గురించి నిన్న లేట్ నైట్ థాట్స్ ఆలోచిస్తూ ఉన్నారు. అది మీ అందువల్లనే ఒక ఎంపరర్ లాగా, ఏది షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా మారడం అయితే జరిగిందంట. మో ఒక్కొక్కసారి మోనార్కి లాగా ప్రవర్తిస్తున్నాను అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే అనుకుంటూ ఉన్నారు. అంటే మీ మధ్యలో ఈ గొడవలు ఎందుకు వచ్చాయి అని అంటే మీ మధ్యలో థర్డ్ పర్సన్స్ ఎంట్రీ కావడం వల్ల ఈ గొడవలు వచ్చాయంట. వాళ్ళు నిన్న లేట్ నైట్ థాట్స్ అలా ఆలోచిస్తూ ఉన్నారండి. అయితే ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే వాళ్ళకి అసలు భారంగా మారిపోయిందంట. ఎటు తేల్చుకోలేని పరిస్థితి నుంచి నేను బయటపడాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీ దగ్గరికి అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్స్ మీ దగ్గరికి అయితే అర్జెంటుగా రావడానికి వాళ్ళు మూవ్ ఆన్ అయ్యి వస్తే వచ్చేస్తున్నారండి మీ దగ్గరికి. ఇక చూడండి, వాళ్ళు వెళ్ళారు కదా, వెళ్ళిన చోటు నుంచి వాళ్ళు ఇలా రావాలి ఉన్న పలంగా. ఒకవేళ ఏవి ఏమున్నా అన్నీ తీసుకొని, ఒకవేళ మీ దగ్గర ఇవి లేవు అంటే డబ్బు కానీ, అందం కానీ, ఇట్లా ప్రేమ కానీ ఏదైతే లేదని వేరే చోటుకి వెళ్ళిన చోట ఆడ ఇవన్నీ ఏవి లేవు, ఇక్కడనే మంచిగా ఉంటుంది అని చెప్పేసి మీ దగ్గరే బాగుంటుంది లైఫ్ అని చెప్పేసి, ఒకవేళ మీ దగ్గర ఏవైతే లేవని వెళ్ళి ఉంటే అవే తీసుకుని నేనే వెళ్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఒక నిర్ణయానికి అయితే వచ్చారండి. వాళ్ళైతే మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గరికి అయితే రాబోతున్నారండి. Thank you so much అండి. వాళ్ళు కాస్త మనీ ఆఫర్ కూడా తీసుకొని రాబోతున్నారు. కాస్త మనీ కూడా తీసుకొని రాబోతున్నారండి మీ దగ్గరికి. Thank you so much అండి. వాళ్ళే మనీ సం ఎగో వాళ్ళంట ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారంట, వాళ్ళు ఉన్నారంట. ఈ ఈ పరిస్థితి నుంచి ఎలాగైనా బయటపడాలి, మేము ప్రేమపూరితంగా జాబ్, కెరియర్, రిలేషన్ మేము అన్నీ చక్కబరుచుకుని మంచిగా ఉండాలి అని చెప్పేసి అయితే ఇప్పుడు ఆలోచన వచ్చిందండి వాళ్ళకి. ఇదంతా కాదు, మీ నుంచి విడిపోయి వాళ్ళకి ఉండడము సాధ్యం కావట్లేదంట. ఇలా కట్టి పడేసినట్లు జైలు జీవితంలాగా ఇలా ఉందంటండి. వాళ్ళు కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అనేటువంటి గట్టి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక నుంచి మీతోనే ఉండాలి అనేటువంటిది కూడా వాళ్ళు డిసైడ్ అయ్యారండి. అదేండి రీడింగ్. ఇక వాళ్ళు వేరే చోట వేరే పర్సన్స్ మీ మధ్యలోకి వచ్చారు కదా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది అయితే వాళ్ళకి క్లారిటీగా వచ్చిందంటండి ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్. అందుకని ఒక మీ మీరు ఇష్టపడినటువంటి మీ పర్సన్స్ ఒక బాస్ అయ్యి ఉండొచ్చు, ఒక సీఈఓ అయ్యి ఉండొచ్చు అండి. వాళ్ళు అక్కడ ఉండేటువంటి ఫైనాన్షియల్ ఇవి ఇష్యూస్ని చక్కబెట్టి ఇక్కడ రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. తప్పకుండా వాళ్ళు ఫైనాన్షియల్ ఇష్యూస్ నుంచి బయటపడి వాటి నుంచి స్ట్రెంత్ అయ్యి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే టోటల్గా అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళు లేట్ నైట్ థాట్స్ ఇలా ఏడ్ చేసుకున్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ థాట్స్లో నేను పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి వ్యక్తిని, నేను పది మందికి హెల్ప్ఫుల్గా ఉండేటువంటి వ్యక్తిని, హుందాతనంగా ఉండేటువంటి వ్యక్తిని అని చెప్పేసి, మీరు కూడా అలాంటి పర్సన్సే, నేను అలాంటి పర్సన్సే, మీరు కూడా అలా ఈ సపరేషన్ ఎందుకు వచ్చింది అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు తప్పకుండా గట్టి నిర్ణయం తీసుకున్నారండి. వస్తున్నారు కూడా. ఇక చూడండి, వాళ్ళు మూవ్ అని వస్తూ ఉన్నారు. మీతో విడిపోయి ఉండడానికి వాళ్ళకు భారంగా ఉందంట. తప్పకుండా వాళ్ళు వస్తూ ఉన్నారండి. Thank you so much అండి. టోటల్గా ఏంటంటే the devil card ఎందుకు వచ్చింది అని అంటే ఇక్కడ మూడో వ్యక్తి మీ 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 మధ్య రావడం వల్ల వాళ్ళకి మీకు ఎటు తెలుసుకోలేని పరిస్థితుల్లో, ఏ నిర్ణయం చెప్పలేని పరిస్థితులు వచ్చాయంట ఇలాంటివి. అంటే ఇలాంటి నుంచి తప్పకుండా బయటపడాలి అని చెప్పేసి వాళ్ళ పట్ల ఒక ఎంపరర్ లాగా, ఒక ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా వాళ్ళ వీళ్ళైతే మీ పర్సన్స్ అయితే మారాను అని చెప్తా ఉన్నారు. వాటి నుంచి ఈ మనీ ఇష్యూస్ నుంచి బయటపడి స్ట్రెంత్ అయ్యాను, మనీ అడ్జస్ట్మెంట్ చేసి నేను అతి తొందర లోపల గో the full card. వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ ఒకవేళ మీరు బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నప్పటికీ వాళ్ళైతే రావాలి అని చెప్పేసి the full card వచ్చింది. మీరైతే త్వరలోనే మిమ్మల్ని వాళ్ళు ఈరోజు ఈ వీడియో చూసిన వెంటనే కూడా కలవచ్చు, లేదంటే ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా వాళ్ళు రావచ్చు అండి. లేదంటే త్వరలోనే టూ త్రీ డేస్లలో వాళ్ళు రావచ్చు అనేటువంటిది మనం తీసుకోవచ్చండి. ఇదండి మొత్తం మీద వాళ్ళకి మీ మీద ప్రేమ చిగురిస్తూ ఉంది అనేటువంటిది. ఒకవేళ బిజినెస్ గురించి చూస్తూ ఉంటే బిజినెస్ గ్రోతింగ్ రాబోతుంది. The full card వచ్చింది కదండి, బిజినెస్ గ్రోత్ గ్రోత్ రాబోతుంది, మీ రిలేషన్లో గ్రోత్ రాబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఏ దానికైనా మీరు రీడింగ్ అడగవచ్చు, ఏ విషయానికైనా నేను చెప్తానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఏంజల్ గైడెన్స్ అండి. ఈ ఏంజల్ గైడెన్స్ని తీసుకుందామండి మనము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఇంగ్లీష్ ఇంగ్లీష్లోకి చేంజ్ చేసినందుకు మనకు కాస్త ఇబ్బంది అవుతుందండి. మీకు వీడియో చూడడానికి ఇబ్బంది పడుతున్నట్లు అనిపిస్తూ ఉంది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏమిస్తున్నారు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మీకు రీడింగ్ కావాల్సిన వారికి త్రిబుల్ వన్ పే చేసి త్రీ క్వశ్చన్స్ అడగవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంప్రూవింగ్ హెల్త్ అంటండి. మీ హెల్త్ని ఇంప్రూవింగ్ చేసుకోండి. ఆస్క్ your angels, మీరు ఏంజల్ గైడెన్స్ని కూడా అడగొచ్చు అని చెప్పేసి అంటున్నారు. రిమైన్ పాజిటివ్లోకి రాండి అని చెప్పేసి ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. లుక్ ఫర్ ఏ సైన్, మీరు యూనివర్స్ ఇచ్చేటువంటి సజెషన్స్ని తీసుకోండి, మీరు అన్లక్కీ పర్సన్ కాదు అని చెప్పేసి అయితే అంటున్నారు. మీరు స్ట్రాంగ్గా ఉండండి అంటున్నారు యూనివర్స్ మీకు. Don't stop, మీరైతే ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో don't stop అంటున్నారు. Listen to your intuition a year from now, no need to worry అంటే మీకు అంత మంచి జరుగుతుంది, మీరు వరీ కావద్దు అని చెప్పేసి యూనివర్స్ గైడెన్స్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏంజల్ నెంబర్స్ టూ అండి, ఫోర్ అండి, four two five five triple four వచ్చిందండి, త్రీ త్రిబుల్ ఫైవ్ వచ్చింది, త్రిబుల్ ఫోర్ వచ్చింది. ఈ వీడియోని మీరు క్లైమ్ చేసుకోవాలి పాజిటివ్ ఎనర్జీని అంటే త్రిబుల్ ఫైవ్ అని టైప్ చేసి క్లైమ్ this reading అని చెప్పేసి మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోనండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.